హాయ్ అండి, welcome to Andhrarecipes. Me Indira from tanuku. నేను ఈరోజు pesarattuని చేసి చూపిస్తున్నానండి. ఈ pesarattuని హోటల్ స్టైల్లో చేస్తున్నాను. pesarattuలో అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకుని అల్లం చట్నీలో నంచుకుని తింటే ఉంటుందండి. అసలు ఆ రుచిని మాటల్లో చెప్పలేమండి, అంత బాగుంటుంది. ఇంత రుచైన pesarattuని ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక కప్పు పెసలను తీసుకుని ఒక బౌల్లో వేసుకుని ఒక గుప్పెడు బియ్యాన్ని కూడా వేసుకుని శుభ్రంగా కడుక్కుని నీళ్లు పోసుకుని రాత్రంతా నాననివ్వాలి. ఉదయానికి పెసలు బియ్యం ఇలా బాగా నానిపోయి ఉంటాయండి. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడుక్కుని మిక్సింగ్ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు చిన్న అల్లం ముక్క, 2 పచ్చిమిర్చి వేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పిండిని ఇలా బౌల్లోకి తీసేసుకోవాలి. పిండి మరీ గట్టిగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఇలా ఉండాలండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. pesarattuలోకి సాల్ట్ ఎక్కువ పట్టదండి, చాలా కొద్దిగా మాత్రమే పడుతుందండి. ఏ మాత్రం ఉప్పు ఎక్కువైనా pesarattu రుచిగా ఉండదు, కాబట్టి సాల్ట్ తక్కువగా వేసుకోండి. ఇప్పుడు 2 ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే అల్లాన్ని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత 4-5 చుక్కలు ఆయిల్ వేసుకుని ఇలా ఉల్లిపాయతో రుద్దాలండి. అప్పుడు pesarattu పెనానికి అంటుకుపోకుండా బాగా వస్తుంది. ఇప్పుడు ఒక గరిటెడు ఇంకొంచెం పిండి వేసుకుని దోశని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. pesarattuని బాగా పల్చగా వేసుకోవాలండి. ఎంత పల్చగా వేసుకుంటే pesarattu అంత బాగా వస్తుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని చల్లుకోవాలి. అలాగే అల్లం ముక్కల్ని కూడా వేసుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలు, జీలకర్రని కూడా చల్లుకొని కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుని బాగా కాలనివ్వాలి. pesarattu బాగా కాలిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. pesarattuని బాగా క్రిస్పీగా అయ్యే వరకు కాలనివ్వాలండి, లేకపోతే pesarattu అంత టేస్ట్ ఉండదండి. pesarattu ఇనుప పెనం మీద వేస్తే బాగా రుచిగా వస్తాయండి. మీ దగ్గర ఒకవేళ ఇనుప పెనం ఉంటే ఇనుప పెనం మీద వేసుకోండి. ఇలా నాన్ స్టిక్ కంటే ఇనుప పెనం అయితే ఇంకా బాగుంటుందండి. పెసరట్లన్నీ ఇదే ప్రాసెస్లో వేసుకోవాలి. చూడండి పెసరట్లు ఎంత క్రిస్పీగా ఎంత యమ్మీగా వచ్చాయో. ఈ pesarattuలోకి the best combination అల్లం చట్నీ అండి. నేనైతే అల్లం చట్నీ, టమాటా చట్నీ రెండు చేశానండి. రెండు చట్నీలు కూడా pesarattuలోకి చాలా బాగుంటాయండి. ఇప్పుడు pesarattuని టేస్ట్ చేద్దాం.
నేనైతే ముందుగా టమాటో చట్నీలో ముంచుకుని తింటున్నానండి.
చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, జీలకర్ర పంటి కింద తగులుతూ ఉంటే అద్దరిపోయిందండి. సూపర్ అంటే సూపర్. ఇప్పుడు అల్లం చట్నీతో చూద్దాం. అల్లం చట్నీలోకి అయితే ఇంకా సూపర్గా ఉందండి. చాలా అంటే చాలా బాగుందండి. అసలు అల్లం కాంబినేషన్ అయితే వేరే చెప్పాలా, సూపర్ ఉందండి. ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి.
నేను చేసిన pesarattu మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.